Hello friends, hi, welcome to my channel Karthik Goud Vadlakonda. ఈరోజు నేను మీకు చెప్పాల్సిన ముచ్చట ఏంటంటే, ప్రతి ఒక్కరూ మొత్తం బిజీ లైఫ్ను లీడ్ చేస్తున్నారు ఇప్పుడు. జాబ్లు అంట, ఏదో బిజినెస్ పర్పస్గా ఏదో ఒకటి మొత్తం ఫ్రస్ట్రేషన్తో. అయితే ఏదో మీకు ఖాళీగా ఉన్న రోజు, వీకెండే కానీ హాలిడేసే కానీ, లేకపోతే మీరు ఇంటి దగ్గర ఖాళీగా ఉన్న రోజు ఎప్పుడైనా సరే ఇట్లా ప్రకృతి వడిలోకి వచ్చి ప్రకృతి ప్రసాదించినటువంటి అమూల్యమైనటువంటి కళ్ళు అమృతంతో సమానం. ఈ కళ్ళు తాగి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ చలికాలంలో కళ్ళు తాగడం వల్ల శరీరంలో మొత్తం మనకు వెచ్చగా అనిపిస్తుంది. కళ్ళులో ఉండే విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు మన రోగనిరోధక శక్తిని పెంచుతాయి. కళ్ళు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, అంటే మనం తిన్న తిన్నట్టే అరుగుతుంది అన్నట్టు. కళ్ళులో కాల్షియం కూడా ఉంటుంది అన్నట్టు. కాల్షియం అని అంటే ఇప్పుడు అందరికీ ఇట్లా కింద పడంగానే బొక్కలు ఇరిగిపోతున్నాయి అన్నట్టు, అది కాల్షియం డెఫిషియన్సీ. ఇట్లా ఈ కళ్ళు తాగడం వల్ల మన బొక్కలు కూడా గట్టిగా అవుతాయి. కళ్ళు తాగడం వల్ల రాత్రి మంచిగా నిద్ర పడుతుంది. కళ్ళులో మళ్ళీ ఐరన్ కూడా అధికంగా ఉంటుంది. ఐరన్ వల్ల రక్తహీనత తగ్గుతుంది. మళ్ళొకటి, పొద్దుగాల పూట కళ్ళు తాగి మనం పండుకుంటే మన ముఖంలో మంచి గ్లో వస్తుంది, అంటే చర్మాన్ని కూడా ఆరోగ్యంగా ఉంచుతుంది. కళ్ళు తాగడం అనేది ఈనాటి నుంచి ఆనాటి నుంచి వచ్చింది కాదు, మన పూర్వీకుల కాలం నుండి వస్తున్న ఇది ఒక సాంప్రదాయం. ఇది మన తెలంగాణ సంస్కృతిలో కూడా ఒక భాగం. కాబట్టి ప్రతి ఒక్కరూ మీకు అందుబాటులో ఉన్న గౌడన్న దగ్గరికి వెళ్ళి దగ్గరుండి కళ్ళు ఇడిపించుకొని తాగండి ఫ్రెండ్స్. అప్పుడే తీసిన కళ్ళు మంచిగా తీయగా కమ్మగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. లేట్ అయితే చేదుగా మారుతుంది, చేదుగా మారితే మంచిది కాదని కాదు, కాకపోతే కొంచెం మత్తు ఎక్కే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు మత్తుగా ఉండాలని అంటే ఒక గంట తర్వాత తాగితే మీకు మందు తాగినంత బరాబర్ ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పక తాగండి ఫ్రెండ్స్. బాయ్, మరి ఉంటున్నా.